Hi guys, welcome to our channel YESHU OFFICIAL. And మనం ఛానల్ ముందు చూసే ముందు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనమాట. అండ్ ఎవరైతే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్కి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. Hi guys, welcome to our channel YESHU OFFICIAL. నేనైతే మా రవి గారు, నేను, మా డాడీ అండ్ మా ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ అయితే బంగారం తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. అది ఎందుకంటే అన్నదానం అయితే చేస్తున్నారంట బంగారం తల్లి గుడి దగ్గర అయితే. ఎక్కడ బంగారం తల్లి గుడి ఎక్కడంటే మన కాకినాడ పక్కన ఉన్న తిమ్మాపురం అనే గ్రామంలో ఉంటుంది. అండ్ చాలా పవర్ఫుల్, మనం ఏమనుకున్నా అది నెరవేరుతుందని చెప్పేసి అన్నారు. అండ్ చూస్తాక మా డాడీని చూపిస్తున్నాను, సరిగ్గా ఫ్రేమ్ అయితే కుదరలేదు. అండ్ నెక్స్ట్ ఏంటంటే హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
హలో, ఈ వారిని వారి కుటుంబాన్ని యొక్క బంగారం స్వీట్ బూందీ ఇచ్చిన దాత బండారు పవన్ గారు.
బంగారం తల్లి గుడి చూసారు కదా, ఇది వచ్చేసి కాకినాడ పక్కన ఉన్న తిమ్మాపురం అనే గ్రామంలో ఉంటుంది. ఆయన ఒకటి చెప్తారు, ఆయన ఒక చెప్పిస్తాను అసలు ఇది ఏంటని చెప్పేసి, అంటే గుడి స్పెషాలిటీ ఏంటని చెప్పేసి చెప్పేస్తాను. అందరూ చూస్తూ ఉండండి యశు అఫీషియల్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, అన్నదానం జరుగుతుంది ఇక్కడ అంతా. మైక్స్ అయితే ఎలా మర్చిపోయా, అత్తారింటికి వచ్చానని చెప్పేసి. అండ్ దేవుడిని అయితే దర్శించుకోండి, చాలా మంది దేవుడు ఏదనుకుంటే జరుగుతుంది ఖచ్చితంగా. మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకోండి, దేవుడిని అయితే బాగా చూపిస్తాను. అలంకరించారంట దేవుడిని ఫుల్గా.
పట్నాల వీర వెంకట జొన్నలగడ్డ నాగరాజు గారు, వజ్ర వెంకటరమణ గారు, పండు గణేశ్వరరావు గారు, ఎర్ర రమేష్ ప్రసాద్ గారు, తిరుమల దిలీప్ దిలీప్ గారు, మౌలాలి బేగం గారు, తోట రామోజీరావు గారు, ఎర్ర శ్రీనివాసరావు గారు, రాయుడు కొండ గారు, కేసీ చిక్రీ గారు, కేసీఆర్ గారు. వారిని వారి కుటుంబాన్ని బంగారం తల్లి వారు ఎలా కాపు కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
బంగారం తల్లి స్టోరీ ఏంటి, అసలు ఈ గ్రామంలో బంగారం తల్లి అని బాగా వినిపిస్తుంది, పేరు వినిపిస్తుంది, అసలు ఏంటి?
మా తిమ్మాపురం గ్రామం పాదాలమ్మపురంలో వెలిసినటువంటి శ్రీ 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 బంగారమ్మ అమ్మవారి మా గ్రామానికి వెలుగు గత నలభై సంవత్సరాల నుంచి అమ్మవారు ఆ, గ్రామానికి బాగా వెలువెలుపుగా ఉంటూ అమ్మవారికి భక్తులకి బాగా వాళ్ళ కోరిన కోరికలు తీరుస్తూ వాళ్ళకి కొంగు బంగారంలా ఒక బంగారు అమ్మవారిలాగా వెలువేల్పులాగా ఉన్నారు. గ్రామానికి ఎంతో ఊరికి ఎంతో అభివృద్ధి కలిగేలా చేస్తూ ఉన్నారు ఈ అమ్మవారు. ఆ, మా అమ్మవారు బాగా వెలువేల్పు అంటే చాలా మహిమగల తల్లి బంగారు తల్లి, కోరిన కోరికలు ఇచ్చే తల్లి బంగారు తల్లి, మాకు చాలా మహిమగల దేవత అన్నమాట. అందువల్ల ఆ ఈ అమ్మవారిని బాగా కొలుచుకుంటాం. ఏటా ఆషాఢ పౌర్ణమి ఆషాఢ పౌర్ణమి నాడు అమ్మవారి జాతర చేసుకుంటాము. అదే విధంగా ఆ జాతర అయిన అనంతరం ఆ గ్రామం అంతటికి ఒక సుమారు నలభై నాలుగు వేల ఐదు వేల మందికి అన్నదా అన్నదానం జరుగుతూ ఉంటది. గ్రామ చుట్టుపక్కల భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్తా ఉంటారు.
Johan Philip.
అమ్మ వెలవేల్పు మా గ్రామానికి, మా ఈ చుట్టుపక్కల ఊర్లందరికీ వెలవేల్పు లాంటి అమ్మవారు బంగారు తల్లి.
చూసారు కదా, అమ్మవారిని దర్శించుకోండి. మళ్ళీ అక్కడి నుంచి రావాలంటే అవ్వదు కదా. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ చేస్తారంట, అమ్మవారిని అలంకరించారు కానీ. ఎవరైతే బంగారం తల్లి తెలీదో ఒకసారి వచ్చి దర్శించుకోండి. ఇది కాకినాడ పక్కన ఉన్న తిమ్మాపురం అనే ఊర్లో ఉంటుంది. అండ్ ఎవరైనా చెప్తారు. ఓకే,
శ్రీ బంగారమ్మ తల్లి కాసి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. సోడిశెట్టి సింహాద్రి గారు.
ఇప్పుడు చూపించాను కదా, అమ్మవారిని అయితే దర్శించుకోండి. ఇలాంటి అమ్మవారిని ఎక్కడైనా చూస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చాలా అంటే చాలా మహిమ గల అమ్మవారు అనమాట. అండ్ ఈవేళ వ్లాగ్ అయితే ఇది. అండ్ రోజు వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ చెప్తాను, కొన్ని రోజుల్లో మనకి మంచి రోజులు వస్తున్నాయి, అదేంటో కూడా చెప్తాను. అండ్ సర్ప్రైజ్ అయితే ఉంది ఛానల్ తరపు నుంచి. అండ్ చూస్తున్నారు కదా మొత్తం. అండ్ అంతా చాలా రోజులు అయింది, దగ్గర దగ్గర ట్వెల్వ్ డేస్ థర్టీన్ డేస్ అంతా అయింది. నేను పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది అనమాట. అలాగా ఉంటాను, టాటా, బాయ్ బాయ్.